హల్లెలూయా కదా. ఇప్పటి వరకు తెలుగే కదా, మళ్ళీ మీరు తెలుగు ఎందుకులే అనకుండా నేను రాసి పాడినటువంటి పాట పాడతాను. ఈ బుక్లో నుంచి నేను 15వ నెంబర్ పాట పాడతాను. మరి ఏమిచ్చిన రుణము తీరదే నీకు, ఎంత కొలిచిన తనివి తీరదే నాకు అనే ఈ పాట పాడి దేవుని స్తుతిస్తూ ముందుకు వెళ్దాం. ఒకవేళ వినుంటే సంతోషం, యూట్యూబ్లో నేను పాడుంటాను. మరోసారి ఈ రాత్రి ఈ పాట పాడుతూ దేవుని స్తుతించుదాం. మరి బహుశా ఇక్కడ ప్రతి ఏటా మంచి కూడికలు ఏర్పాటు చేస్తారేమో. మరో సంవత్సరాన్ని దేవుడు అనుగ్రహించినందుకు ఆయనకి ఏమిచ్చినా ఆయన రుణము తీర్చలేము అని ఈ పాట ద్వారా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. ఒకసారి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమిచ్చిన రుణము తీరదే నీకు, ఎంత కొలిచిన తనివి తీరదే నాకు. ఏమిచ్చిన రుణము తీరదే నీకు, ఎంత కొలిచిన తనివి తీరదే నాకు. యేసయ్యా నీ మధురమైన ప్రేమకు ఏమివ్వగలనయ్యా, యేసయ్యా నీ మధురమైన ప్రేమకు ఏమివ్వగలనయ్యా. ఏమిచ్చిన రుణము తీరదే నీకు, ఎంత కొలిచిన తనివి తీరదే నాకు. ఏమిచ్చిన రుణము తీరదే నీకు, ఎంత కొలిచిన తనివి తీరదే నాకు. కొడదాం చక్కగా సంతోషంగా దేవుడు మనకిచ్చిన సజీవమైన ఈ రెక్కలు కరములు ఆయన నామ మహిమార్థమై కలిసి. Thank you. ఏదైనా కలిగున్నానంటే ప్రభు నీ దయ వలనే ఈరోజు నేనున్నానంటే ప్రభు నీ కృప వలనే. ఏదైనా కలిగున్నానంటే ప్రభు నీ దయ వలనే ఈరోజు నేనున్నానంటే, ప్రభు నీ కృప వలనే నీ చేతిలో నన్ను ఆదుకున్నావు, నీ ప్రేమతో నన్ను చేరదీసావు, నీ చేతిలో నన్ను ఆదుకున్నావు, నీ ప్రేమతో నన్ను చేరదీసావు. యేసయ్యా నీ మధురమైన ప్రేమకు ఏమివ్వగలనయ్యా, యేసయ్యా నీ మధురమైన ప్రేమకు ఏమివ్వగలనయ్యా, ఏమిచ్చిన రుణము తీరదే నీకు, ఎంత కొలిచిన తనివి తీరదే నాకు. అందరం ప్రైజ్ the lord, స్తోత్రం. నా ఇలలో నీవే లేకుంటే నేనేమయ్యుందును, నా నుండి ఏమాశించక నీ ప్రాణము నాకిచ్చావు. నా ఇలలో నీవే లేకుంటే నేనేమయ్యుందును, నా నుండి ఏమాశించక నీ ప్రాణము నాకిచ్చావు. ప్రాణేశ్వర ఏమివ్వను, శ్రీమంతుడా ఎలా తీర్చను, ప్రాణేశ్వర ఏమివ్వను, శ్రీమంతుడా ఎలా తీర్చను. యేసయ్యా నీ మధురమైన ప్రేమకు ఏమివ్వగలనయ్యా, యేసయ్యా నీ మధురమైన ప్రేమకు ఏమివ్వగలనయ్యా, ఏమిచ్చిన రుణము తీరదే నీకు, ఎంత కొలిచినా తనివి తీరదే నాకు. స్తోత్రం, స్తోత్రం, ప్రైజ్ the lord. ఈ స్థితిలో నేనున్నానంటే నీవే కారణమేసయ్యా. నే మరలా బ్రతికున్నానంటే నేను నీ సొత్తయ్యున్నాను. ఈ స్థితిలో నేనున్నానంటే నీవే కారణం యేసయ్యా. నే మరలా బ్రతికున్నానంటే నేను నీ సొత్తయ్యున్నాను. నీ కోసమే నే బ్రతకనా, నీ సాక్షిగా జీవించనా. నీ కోసమే నే బ్రతకనా, నీ సాక్షిగా జీవించను యేసయ్యా. నీ మధురమైన ప్రేమకు ఏమివ్వగలనయ్యా యేసయ్యా. నీ మధురమైన ప్రేమకు ఏమివ్వగలనయ్యా. ఏమిచ్చిన రుణము తీరదే నీకు, ఎంత కొలిచినా తనివి తీరదే నాకు. ఏమిచ్చిన రుణము తీరదే నీకు, ఎంత కొలిచినా తనివి తీరదే నాకు. యేసయ్యా, నీ మధురమైన ప్రేమకు ఏమివ్వగలనయ్యా యేసయ్యా. నీ మధురమైన ప్రేమకు ఏమివ్వగలనయ్యా. ఏమిచ్చిన రుణము తీరదే నీకు, ఎంత కొలిచినా తనివి తీరదే నాకు.
దేవునికి స్తోత్రం. రెండు చేతులెత్తి హల్లెలూయా. ఆయన మనల్ని ప్రేమించి ఉన్నతమైనటువంటి స్థితిని విడిచి దీన స్థితిని ధరించుకొని మన కొరకు తన ప్రాణాన్ని బలి అర్పించడానికి దిగి వచ్చినటువంటి ప్రేమ, అట్టి ప్రేమకు మనం ఏమిచ్చిన ఆయన రుణము తీర్చలేము. ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉంటే అది ఏ దేవునికి ఇష్టమైన బలి. రెండు చేతులు హల్లెలూయా. ఈ రాత్రి సభకు నిన్ను నన్ను నడిపించిన దేవుడు తన ప్రణాళిక, తన ఉద్దేశం జగతి పునాది వేయబడక మునిపే ఆయన ఏర్పాటు చేసినాడు. హల్లెలూయా కదా, ఎప్పుడో ఏర్పాటు చేసినాడు. ఈరోజు మనమందరం ఇక్కడ కలిసి ఆయన స్తుతించాలని, ఏదో మనకు నేర్పించాలని, ఇంకేదో సరి చేసుకోవాల్సి ఉందేమో అని ఉద్దేశంతో ప్రభు మనం ఇక్కడికి నడిపించినారు. అందుకు గాను మనం చాలా నేర్చుకునేందుకు శ్రద్ధ కలిగిన హృదయం కలిగించి ప్రభు సన్నిధిలో నేర్చుకుందాం. మరోసారి రెండు చేతులు హల్లెలూయా. ఇగో మా బుక్స్ వచ్చాయి, మీ మధ్యలో ఉన్న తీసుకోండి. 50 రూపాయలు అంటే తల బాదుకోమాకండి. ఓ ఎబ్బో 50 రూపాయలు బెగ దొరుకుతా పాస్టర్ ఇన్నమంటే బెగ దొరుకుతా. మీరు రోజు పేరంలో రాస్తాను చుట్టూ కదా, ఈ పేరంలో రాసిన చుట్టూ మీరు తలది రాసిన నీద చుట్టూ చాలా తక్కువ 50 రూపాయలు కదా తీసుకుంటారు. చాలా మంచి పాట మన చక్కగా ఆదివారం పారవచ్చు, కూల్దాన్ని పారవచ్చు, పడదుంగ పారవచ్చు కదా, తిందంగా కానీ అట్టంగా. హల్లెలూయా. అన్ని సమయాల్లో చక్కగా పడుదుంగోరు పారవాలి, దేవుని మహిమ పరచవచ్చు. వారి దేవుడికి ఇచ్చిన నడసోరే ప్రార్థన తుంగవలే, కుదిమనంగా ప్రార్థన తుంగవలే, పట్టిమనంగా ప్రార్థన తుంగవాలి కదా. అవంతా నేర్చుకున్న వాళ్ళ పిల్లకి నేర్పించవలది వాక్యం ఇచ్చింది కనుక చక్కగా దేవుని పాట పాడమని ఒక మాట, మంచి మాట బైబిల్ అయితే కదా, సీయోను కుమార్తెలారా సంతోషంతో పాటలు పాడుడి, నేను మీ మధ్యలో నివసించేదను. హల్లెలూయా కదా. దేవుని పిల్లలారా, మీరు సంతోషంగా పాట పాడటు నన్ను మీ మధ్యతే బంతాను. మన సూర్యుని పారితాలు అందుకు దూరం దీని మంజు దీని ఏడుపు క్యాంజన్ దానికని బా, ఈయన మంజు ఈ నూడని దానికని బారి ఇంకొంచెం దూరం రోడ్డు అవుతుంది అనమాట కదా. రోడ్డు కనుకుంటే మన పక్క తప్ప ఛాయ పారమంది ఛాయ ఏకీభవించమని ఇందవాళ్ళ రెండు కై కమ్మే. హల్లెలూయా. మీకు తెలిసిన మాట మళ్ళీ శుభవర్తమానం, లేకపోతే ఈ సువార్త యొక్క కూడిక కనుక సువార్తను ఉద్దేశించిన 5వ నెంబర్ పాట కదా. నాకు ఇది చాలా ఇష్టమైన, అంటే సువార్తకే కాదు ఆదరణ కలిగించే ఒక మంచి పాట.
చాలామంది ఇంకా దుఃఖతే అనగా రోగతే బాధతే కష్టతే అడుసోరే ఇంకా ఇగ్గంజోరు అగ్గంజోరు ఉండితోరే. కానీ నిజంగా దేవుని ప్రేమ తిను లేకపోతే దేవుని మాట కేజీ వాదనకు చాలా కష్టపడుతారు, వాదనకి ఇబ్బంది పడుతారు. నన్ను కూడా అట్లనే అనమాట. అలా వాదిలేను, దేవుడు తన చిత్తం ప్రకారం నడిపిస్తూ దేవునికి స్తోత్రం కలిగింది. ఆమేన్. ఇంకా బెచ్చ జైలులో ఇంకా బెచ్చ కేనుకురో ನಿಮ್ಮ అడుసోరే బాధ పరుసోరే ನಿಮ್ಮ వర్ర నా యేసున. Praise the Lord, హల్లెలూయా. కదా ఈ పాట పాడడానికి ఒక మంచి మాట మంచి ప్రియులారా. ప్రయాసపడి భారం మోచుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చేదను. నెమ్మది కదా, మన ప్రాణాలకు సుఖము లేదు, నెమ్మది లేదు. ఆయన పిలిచి ఇస్తానంటున్న దేవుడు. రెండు చేతులు ఎత్తి ఆమేన్. బలో క్రీస్తు మహారాజ్కి. కైకి తేర్చమనేది పావు తెర్చోరు. దేవుని పావు మాట వాటును గాక. ఆమె కూడా కూడా ఇంకా బెచ్చ ఇంకా బెచ్చు ఇంకా బెచ్చ ఇంకా బెచ్చు.
కాకు కైకు మంచు కూడా బ్రతికి ఊపిరి మంచు కూడా కాకు కైకు మంచు కూడా కైతే యోగినా బ్రతికి ఊపిరి మంచు కూడా ఇంకా ఇంకా
ఇంకా
ఇంకా ఇంకా
ఇంకా
కైదే కొత్త మంచు కడితే కడువయ్యా పెద్దలు గొప్పగా మంచు లోకము సాటి కైదే కొత్త మంచు కడితే కడువయ్యా పెద్దలు గొప్పగా మంచు లోకము సాటి ఇంకా సంపాదన, ఇంకా సంపాదన, మమరా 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 మమరా. ఇంకా ఇంకా ఇంకా
దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. చక్కనైనటువంటి పాటలు పాడుతూ ప్రభు నామాన్ని మహింపరుస్తున్నటువంటి దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు. ఇంకా రోడ్ల మీద నిలబడ్డటువంటి వారు చాలా మంది కనపడుతున్నారు. దయచేసి కుర్చీలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ముందుకు రావలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో కొన్ని నిమిషాలు దైవజనుని యొక్క సాక్ష్యాన్ని మనం విందాం. మన మధ్యలో ఉన్నటువంటి స్థానిక దైవజనులు మనలందరినీ ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవజనులు ఇస్సాకయ్య గారు, మరి వారు వచ్చి గట్టిగా చప్పట్లు కొడుతూ మరి సమయాన్ని ఒక 10 నిమిషాలు సాక్ష్యానికి వారికి సమయాన్ని అనుగ్రహిద్దాం. ఈ సమయంలో మన మధ్య ఉన్నటువంటి దైవజనులు ఇస్సాకయ్య గారు వచ్చి సాక్ష్యాన్ని వారు తెలియజేస్తారు.
Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. వినపడుతుందా? పాస్టర్లందరికీ నా హృదయపూర్వక వందనాలు.